Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. ఎలాగైనా డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి లహర్ని బెదిరిస్తూ ఉంటాడు ప్రకాష్. వెంటనే కాల్ కట్ చేసిన తర్వాత ఏం తెలియనట్టుగా అనన్య ఏం జరిగింది అని అంటుండగా వాడు మళ్ళీ ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు వదిన. ఏంటి వాడు మళ్ళీ ఫోన్ చేశాడా? అవును వదిన, కొత్త నెంబర్ నుంచి ఫోన్ చేసి అంతేకాకుండా ఇక ల్యాండ్ డాక్యుమెంట్ పేపర్స్ కూడా తీసుకురమ్మంటున్నాడు. ఒకవేళ నువ్వు అది తీసుకురాకపోతే నీ నిజాన్ని బయట పెడతా, అంతేకాకుండా ఫొటోస్ వీడియోస్ ప్రతి ఒక్కటి పేపర్లో పంపించడం కాకుండా మీ ఇంటికి మీ అమ్మ చేతికి కూడా వస్తుందని చెప్పేసి బెదిరిస్తున్నాడు వదిన. అయ్యో అలా మాట్లాడుతున్నాడా? ఒకసారి వాడి ఫోన్ నెంబర్ ఇవ్వు, వాడితో మాట్లాడి వాడిని స్టేషన్ దాకా ఇక ఈడ్చి జైలుకు పంపిస్తా. వద్దు వదిన వద్దు, ఈ విషయం అమ్మ వాళ్ళకి తెలిస్తే అమ్మ తట్టుకోలేదు. ఎలాగైనా ఈ దీనికి ప్రాబ్లంకి సొల్యూషన్ చూడాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు వదిన. నేను ఒక పని చెప్తా, చేస్తావా? ఏంటి వదిన? ఏం లేదు, వాడు ఎలాగో ల్యాండ్ డాక్యుమెంట్ పేపర్స్ ఇవ్వమని అంటున్నాడు కదా, ఒకవేళ అత్తయ్యకు తెలియకుండా ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ పేపర్ ఇస్తే సరిపోతుందా? అమ్మో, అమ్మకు తెలిస్తే? అమ్మకు తెలిసేదాకా నువ్వేమన్నా చెప్పి ఇస్తావా? దొంగతనం చేయాల్సిందే కదా వదినా. మరి సమస్యకు పరిష్కారం అంటే అదొకటే ఉంది లహరి, ఆ తర్వాత నీ ఇష్టం. వాడు ఒకవేళ అనుకున్నట్టుగానే నిజంగా వీడియో పేపర్లు ఇంటి దాకా వస్తే ఆ పొజిషన్ ఒక్కసారి ఆలోచించు. చిన్నత్తయ్య గారు అసలే పరువుకి ప్రాణం ఇస్తారు, ఆ విషయం తెలిస్తే అని అంటుండగా లహరి ఆలోచిస్తూ, నువ్వు ఇదే నిర్ణయించుకోవాలి. చిన్నత్తయ్యను దెబ్బ కొట్టాలంటే నిన్ను టార్గెట్ చేయక తప్పదు. సారీ లహరి అని మనసులో అనని అనుకుంటూ ఉంటుంది. ఏమైంది లహరి, ఏం ఆలోచిస్తున్నావు? అత్తయ్య ఇప్పుడు ఇంట్లో లేదు కదా, నువ్వు మెల్లగా వెళ్ళి ఎలాగైనా ఆ డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళు, వాడి చేతిలో పెట్టి వాని దగ్గరున్న ప్రూఫ్ మొత్తం తీసుకొనిరా. కానీ ఇంట్లో లహరి, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఆ తర్వాత విషయం, కానీ ఇప్పుడు ఏకంగా వాడు వీడియోస్ బయట పెడతా అని చెప్పేసి బెదిరిస్తున్నాడు కదా, దాని గురించి ఆలోచించు. సరే వదినా అని చెప్పేసి ఫోన్ అక్కడ పెట్టి వెళ్తుంది ఆనంద రూమ్ దగ్గరికి. చిన్నత్తయ్య, నువ్వు నన్ను దెబ్బ కొట్టాలనుకున్నావు కదా, నేను ఈ యాంగిల్లో నిన్ను దెబ్బ కొట్టబోతున్నాను. ఇక నువ్వు ఏడుస్తూ బాధపడుతూ అది నీ కల్లారా చూడాలని ఉంది అను అక్కడి నుంచి అది అనన్య వెళ్ళిపోతుంది. ఈలోపు అక్కడ ఫోన్ పెట్టి లహరి వెళ్తుంది కదా, ఇంకా రావట్లేదు, ఎలాగైనా డాక్యుమెంట్ పేపర్స్ తీసుకొని ఇక నేను లహర్ని ఎలా టార్గెట్ చేయాలో అలా టార్గెట్ చేస్తా అనే విధంగా ప్రకాష్ అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఆనంద హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వస్తుంది కదా, లహరి ఫోను హాల్లో మోగుతూ ఉంటుంది. ఇక ప్రకాష్ మాత్రం లహరి రాలేదని చెప్పేసి ఫోన్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తుండగా ఈలోపు డాక్యుమెంట్ పేపర్ కోసం అని చెప్పేసి లహరి ఆనంద రూమ్కి వెళ్ళి కబోర్డ్స్ మొత్తం వెనుకులాడుతూ ఉంటుంది. ఇక్కడ ఆనంద హాల్లో నుంచి వెళ్తుండగా లహరి ఫోన్ మోగుతూ ఉంటుంది. లహరి అని చెప్పేసి పిలుస్తుండగా లహరి ఎక్కడ కనిపించేసరికి ఎవరో ఫ్రెండ్ కావచ్చు అని చెప్పేసి ఆనంద భైరవి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి వస్తున్నావా? ల్యాండ్ డాక్యుమెంట్ పేపర్స్ తీసుకొని వస్తున్నావా? చెప్పాను కదా, నువ్వు ఒకవేళ తీసుకురాకపోతే నీ వీడియోస్ అన్నీ ఫార్వర్డ్ చేస్తా. అంతేకాదు ప్రతి ఒక్క వీడియో ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. వెంటనే ల్యాండ్ పేపర్ తీసుకొని రా అని చెప్పేసి గలగలా మాట్లాడుతుండగా ఈలోపు ఆనంద వెంటనే ఎవర్రా నువ్వని చెప్పేసి అనేసరికి కాల్ కట్ చేస్తుంది. ఈలోపు లహర్ని ఎవరో బెదిరిస్తున్నారు, దీని వెనకాల ఎవరు హస్తం ఉందో తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే ఇక రోహిత్కి విషయం మొత్తం చెప్పి ఫోన్ నెంబరు పంపిస్తుంది. వెంటనే రోహిత్ ఇక పోలీసుల ద్వారా ఇన్ఫర్మేషన్ లాగౌట్ చేసి ప్రకాష్ గురించి తెలుసుకుంటాడు. ఇక మరోవైపు ఏమో డాక్టర్ డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆనంద శరణ్యను దర్శని ఇంటికి తీసుకురాకుండా ఇక వేరే కాపురం దగ్గరికి పంపిస్తుంది. ఎలాగంటే మళ్ళీ అనన్యకు తెలిస్తే మళ్ళీ ఏదో ఒకటి చేస్తుంది, వీళ్ళని విడగొడుతుంది, ఈ విషయం తెలియకుండా వీళ్ళిద్దరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మళ్ళీ అక్కడికే పంపిస్తుంది. ఇక డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆనంద భైరవి ఇక చెప్తుంది కదా, ఆ లోపు దర్శన్ వెంటనే ఇక రూమ్ దగ్గరికి మెల్లగా తీసుకొని వస్తాడు. అదే సమయానికి ఎలాగైనా దర్శన్ ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నాను, ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడని చెప్పేసి సమీర వెంటనే ఆ కార్ వెనకాల ఫాలో అవుతుంది. ఈ లోపు కారులో నుంచి మెల్లగా శరణ్యను అలా తీసుకొస్తుండగా వెంటనే సమీర కూడా వెనకాల నుంచి వస్తుంది. అలా లోపలి తీసుకొచ్చిన తర్వాత సమీర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి భార్యకు తెగ సేవలు చేస్తున్నాడు, ఆహా భార్యకు ఇంత సేవలు చేస్తున్నాడా అంటే మారిపోయిందా అని సమీర అనుకుంటూ ఉంటుంది. ఇక నువ్వు ఇక్కడ కూర్చో, నేను వెళ్ళి పాలు తీసుకొస్తాను. ఏమండి చెప్పాను కదా నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలి, ప్రతి ఒక్క పని నేను చేస్తాను అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొని వచ్చిన తర్వాత ఆ పాల గ్లాసు శరణ్య చేతికి ఇచ్చిన తర్వాత శరణ్యకు పాలు తాగకుండా చెయ్యి నొప్పి ఉండడం వల్ల వెంటనే దర్శన్ ఆ పాల గ్లాస్ తీసుకొని శరణ్యకు తాగిస్తుండగా అది చూసిన ఇక సమీర షాక్ అయిపోతుంది. అంటే పెళ్ళం చాటుకు కొంగులాగా తిరుగుతూ మారిపోయాడనమాట. లేదు మారిపోతే ఎలా, నాకు దర్శన్తో చాలా పనుంది కదా, ఆస్తి కావాలంటే దర్శన్ నా గుప్పట్లో ఉండాలి కదా, వీళ్ళిద్దరు కాపురం చేస్తే లేదు దర్శన్ని నేను వదిలిపెట్టుకోలేదు, ఎలాగైనా దర్శన్ని నా వాడు చేసుకుంటాను అని ఈ విధంగా సమీర శరణ్యకు దర్శన్ సేవలు చేస్తున్న ఆ టాక్లో ఒక్కసారిగా తట్టుకోలేకపోతుంది.
వెంటనే అలా పక్కకు వచ్చి దర్శన్కి ఫోన్ చేస్తుండగా అలా కట్ చేస్తూ ఉంటాడు. ఇక నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి వంట చేస్తాను అనే విధంగా టాబ్లెట్ వేసి వెళ్ళిన తర్వాత ఇక శరణ్య చాలా సంతోషంతో కళ్ళకు నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈ మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదండి. ఆ దేవుడు ఈ రోజైనా నా మొర ఆలకించి నా భర్తను నన్ను అర్థం చేసుకునేలా చేశాడు. ఇది చాలండి, ఈ ప్రేమ చాలు. ఇక చచ్చేదాకా మీతో నా బ్రతుకుతా అండి అని విధంగా శరణ్య అలా పైకి చూస్తూ బాధతో మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కిచెన్లో వంట చేస్తుండగా దర్శన్కి కావాలని చెప్పేసి సమీర ఫోన్ చేస్తుండగా, ఏంటి ఎందుకు ఫోన్ చేశావు? అదేంటి నా ఫోన్ కోసం నువ్వు ఎప్పుడు ఎదురు చూసేవాడివి, ఇప్పుడు నీ ఫోన్ కోసం నేను ఎదురు చూడాల్సి వస్తుంది. అసలు ఏమైంది దర్శన్, ఎందుకలా మారిపోయావు? నేను చూడబుద్ధి అవుతాంది. వెంటనే మనం కలిసే పార్కింగ్ దగ్గర రా. నేను రాను. అదేంటి దర్శన్, ఒకప్పుడు నేను వస్తానని నువ్వు అడగటోను, ఇప్పుడు నేను అడిగినా రావట్లేదు. చెప్పాను కదా సమీరా, నేను నిన్ను కలవడానికి రాను. ఇక్కడ శరణ్ హెల్త్ బాగలేదు, శరణ్ను నేను దగ్గరుండి చూసుకోవాలి. ఏంటి ఏమంటున్నావు? నువ్వు ఇలా మారిపోతావని అస్సలు అనుకోలేదు. శరణ్ను ఎలాగైనా విడాకులు తీసుకొని మనం పెళ్లి చేసుకోవాలనుకున్నాం కదా, ఇప్పుడు శరణ్యకు సేవలని చెప్పేసి. అవును అనుకున్నా, అది ఒకప్పుడు. ఇప్పుడు శరణ్యను నేను వదులుకోలేను, విడాకులు ఇవ్వలేను. ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిగాని పట్టిందా? అవును పిచ్చే పట్టింది. నువ్వు చేసిన మోసానికి పిచ్చి పట్టింది. నిన్ను నమ్మి నిన్ను ప్రేమించిన చూసినావా, అది పిచ్చి పట్టింది. ఇప్పుడు నా కళ్ళు తెరిచాయి, ఆ పిచ్చి అనేది పోయింది. ఇంకొకసారి నువ్వు నాకు ఫోన్ చేయకు అని వెంటనే కట్ చేసరికి సమీరా దర్శన్ మాటలు విని షాక్ అయిపోతుంది. వీడు నా చేతుల నుంచి జారిపోతే ఆస్తి కూడా జారిపోయినట్టే, ఎలాగైనా వీడిని నా వశం చేసుకునేదాకా వదిలిపెట్టను అని విధంగా అనుకుంటుండగా ఈలోపు ఆనంద ఇక ప్రకాష్ గురించి తెలుసుకుంటుంది. రోహిత్ వెంటనే ఇన్ఫర్మేషన్ ద్వారా ఆనంద భైరవికి ప్రకాష్ గురించి చెప్పి లహర్ని బ్లాక్మెయిల్ చేసింది. ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ పట్టుకొని వస్తాడు. ఈలోపు ఆనంద ప్రకాష్ను పట్టుకొని ఇక నిజాన్ని బయటపెట్టి ఆ ద్వారా బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పేసి ప్రకాష్ను రెడ్ హ్యాండెడ్గా పోలీసులో పట్టించి జైల్లో వేస్తుంది. కాకపోతే ఇక్కడ ప్రకాష్ గురించి ఇక అనన్యకును లహరికి తెలియకుండానే ఆనంద భైరవి వెనకాల ఇదంతా చేయిస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక అనుకోకుండా చెంప పగల కొడుతుంది లహరిది. అందరు చూస్తారు. మరి ఏం జరగబోతుందో నిజం చెప్పిన తర్వాత వేసిన ప్లాను లహరికి ఎరవేసింది. మరి ఇదంతా బయటపడిన తర్వాత ఆనంద భైరవి ఇక ప్రకాష్ వెనకాల అనన్య ఉన్నది తెలుసుకున్న తర్వాత అనన్యకు మళ్ళీ ఎలాంటి శిక్ష వేయబోతుందో అప్కమింగ్లో రిలీజ్ చేస్తే మీరు మిస్ కాకుండా లైక్.